ఈరోజు వైసీపీ అంటుంది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసము వాళ్ళు పోరాడతారట, వాళ్ళు ఉద్యమాలు చేస్తారట. వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నారు అన్న విషయం మర్చిపోయారు. ఆ 5 సంవత్సరాలు నిద్రపోయారు అన్న విషయం కూడా మర్చిపోయారు. ఇప్పుడే నిద్రలేశారు. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కోసమని వీళ్ళు కొట్లాడతారట. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర వీళ్ళు వాదనలు వినిపించింది లేదు, ఆ కేసును గెలిపించింది లేదు. మోడీ దత్తపుత్రుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మోడీ దగ్గర పర్మిషన్లు తెచ్చుకుంది లేదు, ఆ ప్రాజెక్టు చేసింది లేదు. పోనీ అది చేయలేదు, హంద్రీనివా చేశారా? గాలేరు నగరి చేశారా? పోనీ జలయజ్ఞంలో ఏదైనా ప్రాజెక్టులు చేశారా? అసలు రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞంలో ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నవరత్నాలలో చేరుస్తున్నాం, 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారే, మరి ఎన్ని పూర్తి చేశారు? అసలు దానికే దిక్కు లేకుండా పోయింది. ఇప్పుడు ఉద్యమాలు చేస్తారట రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసం. ఇక చంద్రబాబు గారైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అవసరమే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. సంగమేశ్వర దగ్గర నుంచి కాదు, ఇప్పుడు ముచ్చ మర్ర దగ్గర నుంచి లేపుతాము అని అంటున్నారు. మరి ఏం చేస్తారు? అందరూ ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారే కదా, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. మరి ఎవరైనా అప్పుడు ఎందుకు ఆలోచన చేయలేదు రాయలసీమ ప్రజల గురించి? ఇద్దరు రాయలసీమ బిడ్డలే కదా, మరి అప్పుడు ఎందుకు ఆలోచన చేయలేదు రాయలసీమను సస్యశ్యామలం చేయాలి అని? ఒక్కరికి కూడా లేదు మన రాష్ట్రంలో ప్రజల గురించి ఆలోచన చేయాలి అని. స్వప్రయోజనాల కోసం బీజేపీకి లొంగిపోయారు. అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే చిత్తశుద్ధితో నిబంధతతో ఉన్న పార్టీ కాబట్టే ఈ రోజు వరకు కూడా ప్రజల అంశాన్ని నెత్తికెత్తుకొని ఈ రోజు మీ ముందు నిల్చున్నాం. రాహుల్ గాంధీ గారు సోదర భావం కోసం, ప్రజాస్వామ్యం కోసం 3000 ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వాడు రాహుల్ గాంధీ గారు. అలాంటి వాళ్ళని నిలబెడితే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, మన రాష్ట్రానికి బ్రహ్మాండమైన రాజధాని వస్తుంది, మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. అన్ని మేలులు జరగాలి అంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఇది సాధ్యమవుతుంది. అందుకే చెప్తున్నా, ఎన్నో సమస్యలున్నాయి మన రాష్ట్రంలో, ఎన్నో సమస్యలున్నాయి. రైతులకు సమస్యలున్నాయి, గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు, నిరుద్యోగులకు సమస్యలున్నాయి, డిగ్రీలు పీజీలు చదువుతున్నారు, ఉద్యోగాలు రావటం లేదు, ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటి కోసం పోరాడాలి అంటే మీరు మాకు బలమేయాల్సిన అవసరం ఉంది. నిలబడతాం, మేము ప్రజల కోసం నిలబడతాం. మాతో మీరు కూడా చెయ్యి చెయ్యి కలిపి మీ సంక్షేమం కోసం పనిచేస్తున్న మమ్మల్ని ఆశీర్వదించండి.